బ్యాంకులో నువ్వు చేసిన పాపానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ నాలుగు నెలల్లో నేను అప్పు కట్టాల్సి వచ్చింది మిత్తి అసలు కిస్తులు కట్టాల్సి వచ్చింది నిన్న నేను నిన్నమన్నా మాట ఇచ్చిన పంద్రా ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది శివల సాక్షిగా బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా పంద్రా ఆగస్టు లోపల నేను మీ రైతు రుణమాఫీ చేస్తా హరీష్ రావు అంటున్నాడు నిన్న చేయకపోతే రాజీనామా చేస్తావాని నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాలు విసురుతున్నా పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తా నేను రుణమాఫీ చేస్తే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా సవాళ్లు స్వీకరించు పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి చూపిస్తా అక్కడి సూర్యుడు ఇక్కడ భూమి ఆకాశాలు తలకిందులైన కేసీఆర్ ఫామ్ హౌస్ ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా చేసిన మరుక్షణమే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా నా సవాల్ను స్వీకరించు హరీష్ రావు పోయి నీ మామని అడుగు నేను మాటిస్తే ఎట్లుంటానో తెలుస్తుంది నీ మామకు తెలుసు నీకంటే ఎక్కువ వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు పంద్ర ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం నేను కూడా ప్రమాణం చేస్తా ఒకవేళ రేవంత్ రెడ్డి గారు పంద్ర ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తాను మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు అట్లీస్ట్ నాకు కూడా తృప్తి ఉంటుంది ఒక ఐదేళ్ళు ఎమ్మెల్యే ఉన్నదానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి ఆరు గ్యారెంటీలు అమలు సంతృప్తి నాకు మిగులుతుంది నా పదవి కంటే కూడా తెలంగాణ ప్రజలకు మేలు కావడంతో నాకు ఎంతో సంతోషం ఉంటుంది ఆనందం ఉంటుంది నేను పదవి కోసం నేను మాట్లాడతలేదు నువ్వు చెయ్యాలనే కోరుకుంటున్నా నువ్వు సవాల్ చేసినావు కదా ఎస్ కోలంపా గన్ పాత్ర దగ్గరికి అమరవీరుల స్థూపం ముందు ఏ అమరులైతే తెలంగాణ ప్రజల కోసం త్యాగాలు చేసిన అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడంతో పాటు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారెంటీలను నువ్వు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి నేను ప్రమాణం చేస్తా అమలు చేయకపోతే ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేయండి ఒకవేళ అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేయకుండా నేను దూరంగా ఉంటాను ప్రజలకు మేలు జరగడం నాకు ముఖ్యం ప్రజల ఆకాంక్షలు ముఖ్యం ప్రజలకు మీరు ఎన్ని మభ్య పెట్టిండ్రో ఈ రాష్ట్రంలో అక్కా జిల్లాలకు ఒక్కొక్కరికి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు నాలుగు నెలలంటే ఈ రాష్ట్రంలోని ప్రతి మహిళకు పదివేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డారు వృద్ధులకు వితంతువులకు రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు నెలకు రెండు వేల రూపాయలు బదులు నాలుగు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు మధ్యలో జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎక్కువ ఆ రెండు వేలు కలిపితే ప్రతి పెన్షన్దారు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం పదివేల రూపాయలు బాకీ పడ్డది బాకీ పడ్డ పెన్షన్దారులకు పదివేలు ఇవ్వండి పంద్ర ఆగస్టు ఒక నాలుగు వేలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభించండి మహిళలకు బాకీ